ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu party. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు congress పార్టీ సీనియర్ అధికార ప్రతినిధి Kalva Sujatha గారు ఉన్నారు. మేడం, నిన్న ఖమ్మం వరదల్లో cm revanth reddy ఆయన వరద ప్రభావిత ప్రాంతాలకు పరామర్శనానికి వెళ్ళలేదు, పిక్నిక్కి వెళ్ళినారు, విహారయాత్రకు వెళ్ళినారని చెప్పేసి KTR ట్వీట్. నిజంగా విహారయాత్రకు వెళ్ళినారా?
అమెరికాలో ఉన్నాడు కదా, అట్లనే అనిపిస్తుంది.
లండన్లో ఉన్నాడు ఆయన.
సరే, లండన్లో ఉన్నాడేమో అలాగే అనిపిస్తుంది. లండన్లో చాలామంది హనీమూన్ చేసుకోవడానికి పోతారు, వ్యాపారం చేసుకోవడానికి పోతారు, లేకపోతే ఇట్లాంటి వాళ్ళు విహారయాత్రలు చేసుకొని పోతారు, లేకపోతే తెలంగాణలో దోచుకున్న పైసలు దాచుకొని పోతారు. వాళ్ళు కదా ఇవన్నీ చేసేది. మేము తెలంగాణ ప్రజల మధ్యలో ప్రజాపాలన నడిపిస్తున్నాం. ప్రజలకు ఆపదున్న చోట ముఖ్యమంత్రి ఉన్నాడు. ఫామ్ హౌస్లో పండుకోలేదు మా ముఖ్యమంత్రి. ఏడున్నాడు ఒక్కసారి ఆయన ఏడున్నాడో మా ముఖ్యమంత్రి ఏడున్నాడో ఒకసారి చేసుకోవాలి. వాళ్ళు ఆయన ఏడ వండుకున్నాడో ఫస్ట్ లేపమని చెప్పు ఆయనకి. కుంభాకర్ను నిద్రల నుంచి లేవమని చెప్పు, బయటకు రమ్మని చెప్పు. ఇంత ఆపత్కాలంలో ఇంత వర్షంతో ప్రభావితం అయిపోయి ఊర్లు ఊర్లు కొట్టుకొని పోతున్నాయి, జిల్లాలు జిల్లాలు కొట్టుకొని పోతున్నాయి. లోపల ఆయన్నేమో ఫామ్ హౌస్లో ఉంటాడు, ఈయన్నేమో లండన్లో ఉంటాడు, ట్వీట్లు పెడతాడు. ఇద్దరికి వచ్చే పని కదా ఒకటే కదా. అందరూ వాళ్ళకి ఎట్లుందో బుద్ధి అందరు అట్లనే అనుకుంటారు. ఇది congress ప్రభుత్వం, ఇంకా టీఆర్ఎస్ ప్రభుత్వం నడుస్తుంది అనుకుంటుండేమో, కానీ కాదు, ఇది congress ప్రభుత్వం నడుస్తుంది.
అంటే ఖమ్మంలో వచ్చిన డిజాస్టర్ మేనేజ్మెంట్ను అదుపు చేయడంలో congress ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది అనేది ఒక చర్చ, నిజమే అంటారా?
డిజాస్టర్ మేనేజ్మెంటు ఖమ్మంలో కన్నా ఎక్కువ హైదరాబాద్ ఇంత పెద్ద మహానగరంలో గతంలో వచ్చినటువంటి వర్షాలకి చిన్న మ్యాన్ హోల్ తెరిచింది ఉంటే అందులో కొట్టుకొని పోయారు. ఈరోజు హైదరాబాద్ చూడండి, ఒక్క చోటనన్నా నీళ్ళు ఆగుతున్నాయా? చిన్న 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 ఇంప్లిమెంటేషన్ చేస్తేనే నీళ్ళు ఆగుతలేవు. హైదరాబాద్ మహానగరాన్ని తీర్చిదిద్దే ప్రయత్నంలో మేమున్నాం. గతంలో ఒక చిన్న వర్షం వచ్చినా గంటలు గంటలు రవాణాలు ఆగిపోతుండే, ఎక్కడాక స్తంభించిపోతుండే. అట్లా చేస్తుంటే మేము ఆడ ఈరోజు డిజాస్టర్ కేంద్రం నుంచి రావాల్సినటువంటి డిజాస్టర్ని మీరు అడుగుతున్నాడు. హరీష్ రావు చాలా పెద్ద పెద్ద మాట్లాడుతున్నాడు, గల్లీలనే లేరు, ఢిల్లీ గురించి మాట్లాడుతున్నారు. మీరున్నప్పుడు ఢిల్లీ పోయి ఏం కొట్లాడి ఏమేమి తెచ్చినో మాకు తెలియదు. కానీ ఈరోజు అయితే తెలంగాణలో congress ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈరోజు లోటు బడ్జెట్లో ఉన్నా కూడా ప్రజలకు ఏ ఇబ్బంది కావద్దు, ప్రజలకు జరిగిన నష్టాల్ని ప్రభుత్వం తన కుటుంబంకు జరిగినటువంటి నష్టం అనుకునేటట్టుగా ప్రజల మధ్యలోకి వెళ్ళి పనిచేస్తుంది. అఫ్కోర్స్ అట్లాంటి విపత్తు జరగొద్దు, జరిగింది. ఎవరు కూడా ఊహించినటువంటి విపత్తు, ఎవరు కూడా దశాబ్దాల కాలంగా ఎవరు కూడా చూడనటువంటి విపత్తు ఈ ప్రళయం ముంచుకొచ్చింది. ఒక నేను ఎన్నడూ కూడా నాకు తెలిసి నేను పెద్దగా అయిన తర్వాత వచ్చినాయి చాలా చోట, కానీ మన రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద విపత్తు నేను చూడలేదు. గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కర్నూలు నాగార్జున సాగర్ కర్నూలులో పొంగి నీళ్లు వస్తే శ్రీశైలం ప్రాజెక్టు పొంగి నీళ్ళు వస్తే ఊర్లు ఊర్లు కొట్టుకుని పోయినాయి అన్నప్పుడు మేము అక్కడ పోయి మేము అక్కడ సహాయక చర్యల్ని చేపట్టినాం. కానీ ఈరోజు ఇది రైల్వే ట్రాకులు కొట్టుకుని పోయినాయి, రోడ్లు పగిలిపోయినాయి, ఎక్కడికక్కడ వంతెళ్ళు తెగిపోయినాయి, ఎక్కడికక్కడ ఇంత పెద్ద విపత్తు 42 సెంటీమీటర్లు వర్షం వస్తుంది ఎవరు కూడా ఊహించలేదు.
ఓకే.
దాన్ని వితిన్ అవర్స్ లోపల దాన్ని మంచి చేసేటటువంటి పరిస్థితుల్లో మేమేమి మా చేతిలో అంతరిక్ష యానం అయితే మా దగ్గర అయితే లేదు, చేస్తున్నాము. దాని మీద పూర్తి స్థాయిలో కేటాయించిన మంత్రులు పనిచేస్తున్నారు, ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారు, అధికారులు పనిచేస్తున్నారు. ముఖ్యమంత్రి 2 రోజుల పర్యటనలో పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ ఏమేమి ఉందో అన్నీ చేయడానికి ఆదేశాలు ఇచ్చిర్రు. కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు అవుతున్నా కూడా ప్రజల కోసం ఎన్ని ఇచ్చినా కూడా ప్రజలకి ఈ విపత్తు జరిగినటువంటి విపత్తుని మేము పూర్తి స్థాయిలో తీర్చలేనిది, ఆ లోటు తీర్చలేని. అయినా కానీ మా వంతుగా మేము చేస్తూనే ఉన్నాము. ప్రభుత్వం ఎంత చేయాలనో అంత చేయగలుగుతుంది, కానీ పూర్తి స్థాయిలో ప్రతి కుటుంబాన్ని వాళ్ళ గోడలు, వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఉప్పు పప్పు అన్నీ పూర్తి స్థాయిలో తెచ్చేయలేము. అప్పటి వరకు ఊరట కలగడానికి మునిగిపోయిన ఇళ్లకి 10,000 ఇస్తూ, చనిపోయిన కుటుంబాలకు 5 లక్షలు ఇస్తూ, ఇందిరమ్మ ఇళ్లలో ఉంటున్న వాళ్ళు, కూలిపోయిన ఇళ్లలో ఉన్న వాళ్ళు, పేద ఇళ్ల వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వడానికి కేటాయించులు, ఇవన్నీ అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో మా రంగం సిద్ధమై ఉన్నది. అన్ని వర్గాలు, అన్ని శాఖలు, ప్రిన్సిపల్ సెక్రటరీలు అందరూ పనిచేస్తున్నారు. అయినా వాళ్ళ కళ్ళకి గంతలు కట్టినట్టుందో, గతంలో వాళ్ళు చేసిందంతా congress మీద ఏడిచేస్తారేందో నాకు అర్థమవుతలేదు.